గిరిపుత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో nellore నగర మేయర్ పొట్లూరి స్రవంతి జయవర్ధన్ సహాయ సహకారాలతో టీ ట్వంటీ క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో మొత్తం ఇరవై నాలుగు టీంలు పాల్గొన్నాయి. చివరగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఫైనల్స్ జరిగింది. గూడూరు టీం మొదటి బహుమతి, కావలి టీం రెండవ బహుమతి, ఇందుకూరుపేట తృతీయ బహుమతి పొందారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక నాయకులు పులి చెంచయ్య, యాకసిరి వెంకటేశ్వర్లు, లోక్ సాయి, మానికల మహేష్, జయలక్ష్మమ్మ, నాగ సులక్ష్మణ్, అనేక మంది కుల సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Tribal welfare association president Puli Chenchaiah గారు.
మాట్లాడుతున్నారు. ఓకే, నో ప్రాబ్లం. ఎవరు
అందరికీ జై భీములు. మా జయవర్ధన్ ఎప్పుడు మాకు సమయం ఇచ్చినా తక్కువ సమయం తక్కువ సమయం అంటుంటాడు. మేమేమో ఎక్కువ చెప్పాలని ఆశిస్తాం, కానీ ఈ కార్యక్రమం చూసిన తర్వాత ఆ తక్కువ సమయానికి బ్రేక్లు లేవనుకుంటాను. మన అన్న చెప్పినట్టు ముందుగా సభా మర్యాదన తప్పాను. వేదిక మీద ఉన్నటువంటి సమయం లేదు కాబట్టి అందరి పెద్దలకి జై భీములు, నమస్కారాలు. మన జయవర్ధన్ చెప్పినట్టు గత కార్యక్రమం బిర్సా ముండా వ్యాసరచన పోటీలు జరిపి అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. అది ఎడ్యుకేషన్ కి సంబంధించి, అలాగే క్రీడలకు సంబంధించి కూడా గిరిజనులలో సత్తా ఉంది. ఈ సమాజంలో గిరిజనులు కేవలం కొన్ని కొన్ని పనులకే కాకుండా క్రీడల్లో కూడా, అది కూడా కాస్ట్లీ అయినటువంటి, బాగా విలాసవంతమైనటువంటి, కొందరు మాత్రమే ఆడగలిగేటువంటి క్రికెట్ లాంటి నాణ్యమైనటువంటి కాస్ట్లీ గేమ్లు కూడా గిరిజనులు ఈ లాంటి ఈ ఏసీ సుబ్బారెడ్డి లాంటి స్టేడియంలో కూడా ఆడగలరని చెప్పి నిరూపించినటువంటి ఒకే ఒక వ్యక్తి మన జయవర్ధన మేయర్ గారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మొన్న కేజీఎన్ కళ్యాణ మండపం దగ్గరికి వెళ్తే ఆ గ్రౌండ్ చూస్తే నేను నిజంగా ఇంటర్నేషనల్ మ్యాచ్ చూసినట్టే మొత్తం పచ్చగడ్డి ఆ వాతావరణం ఉంది. నాకు కూడా అక్కడ బ్యాట్ పట్టుకోవాలన్నటువంటి ఒక ఆశ కలిగింది. మా గిరిజన బిడ్డల్ని ఇటువంటి క్రీడల వైపు నేను ఆశ్చర్యపడ్డాను. అన్నా, మన వాళ్ళు ఉన్నారా, వస్తారా, అంతమందిని మనం గ్యాదర్ చేయగలమా అని చెప్పి నేను ఒక సంకోచం అడిగాను. లేదు, మరి ఆయనకి ఏ ధైర్యం ఉందో ఏందో కానీ ఇందాలో వాళ్ళ మిత్రులు, నా సోదరులు ఉన్నారు, నా సైన్యం ఉందని చెప్పి ఆయనకి ఎంత ధైర్యం ఉందో తెలియదు. కానీ ఈ రోజు చూస్తే నిజంగా ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం, గిరిజనుల్లో క్రికెట్ ఆడగలిగినటువంటి, అది కూడా ఇలాగా అద్భుతమైనటువంటి క్రికెట్ ఆడగలిగినటువంటి టీమ్స్ ఉన్నాయని చెప్పని సమాజానికి తెలియజేసిన వ్యక్తి జయవర్ధన్ అన్న. ఇరవై నాలుగు టీంలు ఇరవై నాలుగు టీముల్ని గ్యాదర్ చేసి మూడు డివిజన్లు కావలి, nellore, గూడూరు మూడు డివిజన్లో ఏకకాలంలో అక్కడ ఇక్కడ ఎక్కడ భంగం కలగకుండా ఏ ఒక్క క్రీడాకారు ఎవరు కూడా అసహనానికి లేదా ఇబ్బందికి గురి లేకుండా ఒకే ఒక కాలంలో మూడు చోట్ల నిర్వహించే ఈ రోజు ఫైనల్ ఇటువంటి nellore నగరంలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో మన గిరిజన బిడ్డలు క్రికెట్ ఆడుతున్నారంటే చాలా గర్వంగా ఉంది, నిజంగా గర్వంగా ఉంది. అందుకే నేను ఉదయం నుంచే రావాలనుకున్నాను, పది గంటలకే వచ్చి సెమీఫైనల్స్ కానీ చూడాలనుకున్నాను. ఈ అదృష్టాన్ని నాకు కలిగించే మరి రాబోయే రోజుల్లో గిరిజనుల సత్తా, గిరిజనుల యొక్క చైతన్యం, గిరిజనుల యొక్క పౌరుషం, గిరిజనుల యొక్క క్రీడ, గిరిజనుల యొక్క శక్తి సామర్థ్యాలు ప్రపంచానికి చాటి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ బాధ్యతను మనందరికంటే ముందుగా తీసుకున్నటువంటి దేవతనికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అది కూడా రేపు నెలలోనే ఒక బృహత్తరమైన కార్యాన్ని జయవర్ధన ఆధ్వర్యంలో, మా ఆధ్వర్యంలో రేపు నెల చేయబోతున్నాం. అది ఇప్పుడే చెప్పం, పత్రికల ద్వారా మీకు తెలియజేస్తాం తెలియజేస్తాం మరొకసారి మన మేయర్ గారికి, జయవర్ధనానికి గిరిజన విద్యా చైతన్య వేదిక.